అందరికీ నమస్కారం. మన జీవితంలో మార్పు తెచ్చేది పెద్ద పెద్ద పనులు కాదు, చిన్న చిన్న పదాలు. ఇప్పుడు నేను మీకు 3 మాయా పదాలు చెప్పబోతున్నాను. వీటిని మీరు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి రోజుకు 3 సార్లు ఉపయోగిస్తే మీ మెదడు అబండెన్స్ మైండ్లోకి వెళ్తుంది. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తోంది. ఈ పదం స్కేర్సిటీ మెంటల్ బ్లాక్ని బ్రేక్ చేస్తుంది. నేను వెంటపడాల్సిన అవసరం లేదు, డబ్బే నన్ను వెతుక్కుంటుంది అని నమ్ముతుంది. రెండోది, నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. డబ్బు సంపాదనలో సిగ్గు, తప్పు భావన తొలగుతుంది. ఇది మీ యాక్షన్ టేకింగ్ ఎనర్జీని పెంచుతుంది. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. దీనివల్ల మీరు ఒక్కో అవకాశాన్ని గిఫ్ట్గా చూడడం మొదలు పెడతారు. ఏదైనా లాభం వచ్చేటప్పుడు గిల్ట్ కాకుండా గ్రాటిట్యూడ్ వస్తుంది. ఇప్పుడు మీరు ఒకసారి ఈ పదాలను మెల్లగా నా వెంట పలకండి. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. ఈ సైకిల్ను 9 సార్లు పునరావృతం చేయండి. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు.
సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. సంపద నన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా చేతులు డబ్బు కోసం పుట్టాయి. ప్రపంచం నాకు ఇచ్చే వరాలు ఎప్పటికీ ఆగవు. రోజుకు 3 సార్లు ఈ మాయాపదాలను చెప్పండి. నెమ్మదిగా మీ మైండ్ స్కేర్సిటీ నుండి అబండెన్స్ వైపు టర్న్ అవుతుంది. డబ్బు గురించి మాట్లాడినప్పుడు మీరు ఆత్మవిశ్వాసంతో, సానుకూలతతో ఉన్నట్లు అందరూ గమనిస్తారు. మరిన్ని ఇలాంటి శక్తివంతమైన ధ్యానాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. Thank you.